ఎన్నో సంవత్సరాలున్న మందారం మొక్కలకి పువ్వులు పెద్ద సైజులో ఇంత గుత్తులు గుత్తులుగా అద్భుతంగా రావడానికి ఈరోజు వెరీ స్పెషల్ న్యాచురల్ ఫెర్టిలైజర్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఏదైతే మనం ఫెర్టిలైజర్ని యూటిలైజ్ చేస్తామో ఆ ఫెర్టిలైజర్స్లో ఎన్నో రకాల గుణాలు అనేవి ఉండడం జరుగుతుంది. సో వాటికి సంబంధించి అన్ని రకాల పోషకాలు మన మొక్కలు ఎలా తీసుకుంటున్నాయి, దాని గురించి కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోతో షేర్ చేస్తాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఈరోజు టాపిక్ వచ్చేసి గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవ్వడానికి, మొగ్గలు అనేవి ఫాస్ట్గా రావడానికి, ఆ మొగ్గలు ఎంతో హెల్దీగా ఇలా చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉన్నాయో, పెద్ద సైజులో ఫ్లవరింగ్ అనేది రావడానికి, ప్రతి మొగ్గ అనేది హెల్దీగా గ్రోత్ అవ్వడానికి యూస్ఫుల్ అవుతుంది. సో ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీరు స్కిప్ చేయకుండా చూడాలి. అదేవిధంగా ఈ వీడియో అందరికీ రీచ్ అవ్వాలి అంటే చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో మనం ఇంకా ఫెర్టిలైజర్ ఎలా యూటిలైజ్ చేసుకుందాము అండ్ ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేసుకుందాం అనేది టోటల్ ప్రాసెస్ చూసుకుందాం రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొక్కలు అన్నిటికీ కూడా మెయిన్ వచ్చేసి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఎలా ఇంపార్టెంట్ అవుతాయంటే మనకి మొక్కలు ఎక్కువ సంవత్సరాలు మన దగ్గర హెల్తీగా ఉండడానికి వర్క్ అవ్వడం జరుగుతాయి. సో ఏ చిన్న డ్యామేజ్ వచ్చినా కానివ్వండి, ప్రతి మొక్కకి కూడా పెస్ట్ అటాకింగ్ అనేది కామన్. డీలా పడిపోవడం, వాతావరణం చేంజెస్ అలాంటివి జరిగినప్పుడు ఫుల్లీ కామన్. మన దగ్గరైనా కానివ్వండి పూల మొక్కలు డల్నెస్ అవుతూ ఉంటాయి. వాటి నుంచి మనం ఎక్కువ గ్రోత్ అనేది తీసుకుంటూ ఉంటాము దాని తర్వాత కూడా. సో ఆ డల్నెస్ని తట్టుకోగలిగేది మన ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఒక్కటేనండి. సో అందుకనేసి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇంపార్టెంట్. మనకి ఏదైనా డల్నెస్, ఏదైనా పెస్ట్ అటాకింగ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి ఒక మంచి ఇమ్యూనిటీని అందించడం జరుగుతాయి. అదే నార్మల్గా మనం ఫెర్టిలైజర్స్ ఇస్తే దానివల్ల అంటే బయట నుంచి తీసుకొని రావడం అలాంటివి మనం ఇచ్చినట్లయితే దానివల్ల గ్రోత్ అనేది ఇన్స్టెంట్ అయిపోతుంది, కొన్ని మంత్స్ వరకు మాత్రమే ఉండడం జరుగుతుంది. దాని తర్వాత మొక్క కొలాప్స్ అవుతూ ఉంటుంది. సో అలా కాకుండా ఎక్కువ రోజులు, ఎక్కువ సంవత్సరాలు, రోజులు కాదండి సంవత్సరాలు మన దగ్గర ఉండాలి అంటే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇంపార్టెంట్. అందులో భాగంగా ఎన్నో ఎన్నో రకాల ఫెర్టిలైజర్స్ మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్క దానికి సంబంధించి, ప్రతి ఒక్క ఎదుగుదలకి, పెస్ట్కి సంబంధించి పూర్తి డీటెయిల్డ్ వీడియోస్ ఉన్నాయి. టోటల్గా విజిట్ చేసి చూడండి, సరేనా? సో ఇంకా మనం ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తాము అనేది చూసుకుందాం రండి.
ఫర్టిలైజర్ దీంతో ప్రిపేర్ చేయడం జరుగుతుంది. బీట్రూట్లో ఎక్కువ nitrogen content and potassium, phosphorus content అనేది ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండడం జరుగుతాయండి. సో ఇలా ఫ్రెష్గా ఉన్న బీట్రూట్ అనేది పెద్ద సైజ్ ఇది, ఇందులో హాఫ్ నేను తీసేసుకున్నాను. ఇలా హాఫ్ తీసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవడం జరిగింది. చూసారా, పీల్ తీయకుండానే మిక్సీ పట్టేసుకున్నాను. క్లీన్ చేసేయండి. క్లీన్ చేసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసేసుకొని ఇలా పేస్ట్ అనేది ప్రిపేర్ చేయండి. జనరల్గా ఇందులో నైట్రోజన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఏ టైంలో ఇవ్వడం జరుగుతుంది అంటే మన పూల మొక్కలకి ఏదైనా లీవ్స్ అనేవి ఎల్లోయిష్గా మారిపోతున్నప్పుడు ఇది అందించడం జరుగుతుంది. ఎప్సమ్ సాల్ట్ బదులుగా నేను ఎక్కువ బీట్రూట్ని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన మొక్క హెల్దీగా గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు, డల్నెస్ అవుతున్నప్పుడు నెలకొకసారి లీవ్స్ అనేవి ఎల్లోయిష్ లేకపోయినా కానివ్వండి, నెలకొకసారి ఇది కంటిన్యూ అయితే చేసేస్తూ ఉంటాను. సో మళ్ళీ మనకి ఈ నెలకి ఇచ్చే టైం అనేది రావడం జరిగింది. సో దానివల్ల ఈరోజు ఈ ఫర్టిలైజర్ అనేది మీ ముందుకు తీసుకొస్తున్నాను, మన మొక్కలకి ఇస్తా. సో ఇంత అందంగా అద్భుతంగా ఉన్నాయి అంటే వన్ ఆఫ్ the fertiliser మనం బీట్రూట్ ఫర్టిలైజర్ అని కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. ఇందులో ఈ హాఫ్ కలుపుతున్నాను. ఇది వచ్చేసి 9 లీటర్ల వాటర్, టోటల్గా 10 లీటర్లు అయినా వేసేసుకోవచ్చు. ఇటు సైడ్ ఉన్న మొక్కలకి మాత్రమే ఇవ్వడానికి ఈ వాటర్, మళ్ళీ అటు సైడ్ ఉన్న మొక్కలకి ఇవ్వడానికి మళ్ళీ వాటర్ తీసుకొని మనం ఈ పేస్ట్ అనేది కలిపేసి ఇచ్చేద్దాము టోటల్గా అన్ని మొక్కలకి. చూసారా, ఇలా మిక్స్ చేసేయండి. దీన్ని ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదండి. ఇందులో ఇన్స్టెంట్ న్యూట్రిషన్స్ అనేవి రిలీజ్ అయిపోతూ ఉంటాయి. ఎలాగైతే మనం దీంతో జ్యూస్ హెల్దీగా ఉండడానికి తీసేసుకుంటూ ఉంటామో అన్ని రకాల న్యూట్రిషన్స్ని ఇన్స్టెంట్గా మన బాడీ ఎలాగైతే తీసుకుంటుందో అదేవిధంగా మన మొక్కలు కూడా తీసేసుకోవడం జరుగుతాయి. కాబట్టి ఇలా వీటిని టోటల్గా హాఫ్ తీసేసుకున్నాం కదా, సో దీన్ని 20 to 25 litres of water వరకు యాడ్ చేసుకోవచ్చు. రైస్ కడిగిన వాటర్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు రైస్ కడిగిన వాటర్లో యాడ్ చేసుకోవాలి, టోటల్గా 20 లీటర్స్ ఆఫ్ రైస్ కడిగిన వాటర్ ఉండాలి అనేం లేదండి. మీ దగ్గర జస్ట్ 1 లీటర్ ఆఫ్ వాటర్ ఉన్నా కానివ్వండి, మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. సరేనా? సో ఇలాగా మిక్స్ చేసేసుకుందాము. నెలకు ఒక్కసారి ఇద్దాము, దానికి మించి ఎక్కువ అవసరం లేదు. మన ఆర్గానిక్స్ ఎలా ఉంటాయంటే మనం ఎక్కువ ఇచ్చినా కూడా ప్రాబ్లం అయిపోతూ ఉంటాయి. సో ఎక్కువ కూడా అవసరం లేదు, లిమిటెడ్, ఏదైనా లిమిటెడ్గా ఇచ్చేస్తూ ఉండాలి. అదేవిధంగా మీకు ఎక్కువ లీవ్స్ అనేవి ఎల్లోయిష్ మారుతున్నాయి. ఎప్పుడు మట్టి భాగం అనేది తడిగా లేకుండా పొడిగా ఉన్నా కానివ్వండి, రెగ్యులర్ వాటరింగ్ చేస్తా రెగ్యులర్గా పొడిగా ఉన్నా కానివ్వండి, మీకు లీవ్స్ అనేవి ఎల్లోయిష్గా మారుతున్నాయి అంటే అందులో మెగ్నీషియం కంటెంట్ అనేది తక్కువగా ఉండడం జరుగుతుంది. సో అందుకనేసి లీవ్స్ అనేవి అలా మారిపోవడం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో మనం ఈ నైట్రోజన్ ఎక్కువగా ఉన్న ఫర్టిలైజర్ అండ్ మెగ్నీషియం సమపాలలో ఉన్న ఫర్టిలైజర్, బీట్రూట్ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేసేయచ్చు. ఒక 2 టైమ్స్ ఇచ్చేసేయండి, నెలకి ఒక 2 సార్లు. లీవ్స్ ఎల్లోయిష్గా మారుతున్నప్పుడు ఒకసారి ఇచ్చేస్తే చాలు. నార్మల్గా మన మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వాలి అంటే నెలకు ఒక్కసారి ఇచ్చేసేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటర్ మొత్తాన్ని కూడా మన పూల మొక్కలకి అందించేసుకుందాము. చూసారా దీని కలర్ చూడడానికి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. మన ఫ్లవర్స్ అంత అద్భుతంగా రావడానికి వర్క్ అవుతుంది ఇది, సరేనా? సో ఇలాగా ఎంత అయితే అవసరమో అంత మాత్రమే ఇవ్వండి. పూర్తిగా పొడిగా ఉండాలి, తడిగా అస్సలు ఉండకూడదు. ఈవినింగ్ టైమ్స్లో కంపల్సరీ ఫర్టిలైజర్ ఇవ్వండి, మార్నింగ్ టైమ్స్లో అవసరం లేదు, సరేనా? సో ఇలా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. అన్ని మొక్కలకి ఇచ్చేసి నేను మీతో కలుస్తాను. ఇంకొక విషయం, మనం షవర్ ప్రాసెస్ కూడా చేయొచ్చండి. షవర్ ప్రాసెస్ రెగ్యులర్గా ఎందుకు చేయండి అంటానంటే, ఏదైనా పెస్ట్ అటాకింగ్ మన కంటికి కనిపించలేదనుకోండి, ఈ షవర్ ప్రాసెస్లో తొలగిపోవడం జరుగుతుంది. ఇలాగా మీరు రెగ్యులర్ చేస్తున్నట్లయితే లైక్ సమ్మర్లో కానివ్వండి, చలికాలంలో కానివ్వండి, మీరు ఇలా చేస్తున్నట్లయితే పెస్ట్ అటాకింగ్ కూడా ఉండదు. రెయినీ సీజన్ అంటారా, ఆ రెయిన్స్కే మనకి టోటల్గా పోవడం జరుగుతుంది. ఇంకా రెయినీ సీజన్ తర్వాత ఏదైనా పెస్ట్ అటాకింగ్ ఉన్నా కానివ్వండి, అది మనం చూసి తొలగించేసుకోవచ్చు, సరేనా? సో నేనైతే మన పూల మొక్కలకి బెస్టెస్ట్ న్యాచురల్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఇచ్చేసాను. సో అలా ఇవ్వడం వల్ల దాని యొక్క రిజల్ట్ అనేది కూడా మీరు చూస్తున్నారు. సో ఫైనల్గా మీరు ఫ్లేవరింగ్ అనేది కూడా చూడొచ్చు. కంపల్సరీ అండి. ఈ ఒక్క ఫర్టిలైజర్ అనే కాదు, ప్రతి ఒక్క ఆర్గానిక్ ఫర్టిలైజర్, ప్రతి ఒక్క బేసిక్ అనేది మన మొక్కలకి చాలా ఇంపార్టెంట్. సో అవి మిస్ అవ్వకుండా మీరు టైం టు టైం ఇస్తూ ఉన్నారనుకోండి, ఇలాంటి అద్భుతాలు అనేవి ప్రతిరోజు మీరు మీ చిన్ని నందనవనంలో చూసేసుకుంటారు. ఓన్లీ మన వీడియోస్లోనే కాదు, ఎవరైతే వీడియోస్ని చూస్తున్నారో వాళ్ళందరి హౌస్లో కూడా ఇలానే ఉండడం జరుగుతుంది. ఒక్క మొక్క గ్రో చేసినా కానివ్వండి, అది హెల్తీగా సంవత్సరాల పాటు మీ దగ్గర అలానే ఉండిపోతుంది, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, సరేనా? సో ఫ్లేవర్స్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేయండి. సో ఇలాంటి అద్భుతాలు మీరు చూసినప్పుడు మీ ఒపీనియన్ కూడా నాకు షేర్ చేయాలి కదా. అదేవిధంగా ఈ ఫెర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి సంబంధించి వీడియోస్ పోస్ట్ చేస్తాను. అదేవిధంగా ఇన్స్టెంట్గా మీ దగ్గరికి జవాబు కూడా రావడం జరుగుతుంది. సో చూసారా ఎంత అద్భుతంగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. సో అది చూస్తుంటే ఒక రకమైన హ్యాపీనెస్, మనం పడిన కష్టానికి, మనం ఏదైతే ఆర్గానిక్గా ప్రిపేర్ చేసి ఇచ్చిన కష్టానికి ఇదంతా కూడా రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది. సో రీసెంట్ డేస్లో సంవత్సరాల పాటు ఉన్న మొక్కలకి మనం ఏమేం కేర్ తీసుకోవాలి అనేది టోటల్గా నేను మీతో షేర్ చేశాను. వన్స్ ఆ వీడియో కూడా విజిట్ చేసి చూడండి. మెయిన్లీ వీడియోని స్కిప్ చేయొద్దు, అప్పుడు మాత్రమే, స్కిప్ చేయకుండా చూసినప్పుడు మాత్రమే మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి అండ్ మీకు కూడా ఇలాంటి ఫ్లవరింగ్ రావడం జరుగుతుంది. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.